హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి మేడ మీద నుంచి వస్తూ ఉండగా నిహారిక వాళ్ళు చూసి షాక్ అయిపోతూ అత్తయ్య వస్తుంది, ఇప్పుడు ఈ పిల్లని కానీ చూస్తుందంటే అదృష్టంలా ఫీల్ అయిపోయి వెంటనే ఈ విషయం ఊరు వాళ్ళకి తెలుస్తుంది. ఆ ఊరు వాళ్ళు వచ్చి అక్షయ్ ముందు అగరబత్తులు వెలిగించి టెంకాయలు కొట్టి రచ్చ రచ్చ చేస్తారు అని నిహారిక అంటూ ఉండగా, బంగారం ఎప్పుడో జరగబోయే దాని గురించి కాదు, ఇప్పుడు జరగబోయే దాని గురించి ముందు ఆలోచించు అని కిట్టు చెప్తూ ఉండగా, నానమ్మ దాన్ని పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు అంతే కదా అని శౌర్య అడుగుతూ ఉండగా, అంతేగా అని నిహారిక కిట్టు అంటూ ఉంటారు. ఇక వెంటనే ఫ్రూట్స్ వైపు చూస్తూ ఐడియా అని అట్టగా తీసుకుని వచ్చి పండు మంది తొక్క నానమ్మది అని చెప్తూ ఉండగా, బంగారం ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడుగుతూ ఉండగా, చూస్తూ ఉండండి అని చెప్పేసి అట్టగా వచ్చి కాయనేమో కిట్టు చేతిలో పెట్టి తొక్కు తీసుకొని అక్కడి నుంచి వెళ్లి వేదవతి వచ్చే మెట్ల దగ్గర వేసేసి సైలెంట్ గా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉండగా నిహారిక కిట్టు చూసి షాక్ అవుతూ ఉంటారు. అంతలో వేదవతి మెట్ల మీద నుంచి వస్తూ ఆ తొక్కు మీద కాలు వేసి జర్రను జారపడి అమ్మా అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఆ శబ్దం విన్న అక్షయ పరిగెత్తుకుంటూ పూజ రూమ్ లోంచి బయటకు వచ్చి పెద్దమ్మ గారు ఏమైంది అని అక్షయ పైకి లేపుతూ అడుగుతూ ఉంటుంది. ఇక కిట్టు బంగారం ఇప్పుడు మన పేరు బయటకు వస్తే అని అడుగుతూ ఉండగా రాధాకృష్ణ అని శౌర్య చెప్తూ ఉండగా అంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా వేదవతి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అవని, శ్రీకర్, ప్రసాదరావు ముగ్గురు కలిసి వేదవతిని పైకి లేపి ఏమైంది అని అడుగుతూ ఉండగా మెట్ల మీద నుంచి జారిపడ్డాను అని వేదవతి చెప్తూ ఉండగా, లావణ్య మెట్ల మీద అరటి పండు తొక్కుంది, ఎవరు వేశారు, దాని మీద కాలు వేసి పడిపోయినట్టుంది, అంత బుద్ధి లేని పని ఎవరు చేశారు, తిన్న వాళ్ళు డస్ట్ బిన్ లో వేయాలి కదా అని అరుస్తూ ఉంటారు. వెంటనే శౌర్య వచ్చి అక్షయ వేసింది అని చూపిస్తూ ఉండగా ఇక అక్షయ షాక్ అయిపోతూ నేను వేయలేదండి అని అక్షయ చెప్తూ ఉండగా, అక్షయ అలా ఎందుకు చేస్తుంది, అక్షయ అలా ఎప్పటికీ చేయదు అని అవని అంటుంది. అత్తయ్య అంటే అక్షయకి పగుంది, అందుకే అలా చేస్తూ ఉంటుంది అని నిహారిక అంటుంది. అవునవును అని కిట్టు అంటుంటే, మా అమ్మని చంపేద్దాం అనుకుంటున్నావా, మా అత్తయ్య మీద ఎందుకు నీకు అంత పగ అని రాధాకృష్ణ లావణ్య కూడా అడుగుతూ ఉండగా, అక్షయ్కు అలాంటి చీప్ బుద్ధులు లేవు, అక్షయ్ని అలా అనకండి శ్రీకర్ చెప్తూ ఉండగా, అవును అక్షయ అలాంటి పనులు చేయదు, ఎవరు వేశారో నేను చెప్తాను అని పెద్దరాజు అంటూ ఉండగా, కొంపదీసి నా పేరు చెప్తావా ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును నువ్వే వేశావు అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఇక నిహారిక కిట్టు బుద్ధి లేని మాటలు మాట్లాడకు బావా, ఎంతసేపు అక్షయ్ని పొగట్టం శౌర్యని నిందించడం మీకు వేరే పని లేకుండా పోయింది రాజుగారు అని నిహారిక అరుస్తూ, రాజు అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అక్షయ పూజ గదిలో అని చెప్పబోతూ ఉండగా, ఇంకేం చెప్పుకు పెద్దరాజు అని పెద్దగా అరుస్తూ అక్షయ మీద ఏదైనా అభిమానం పెంచుకుందాం అనుకునే లోపు ఇలాంటి ఏదో పని చేస్తూ ఉంటుంది, ఇంకోసారి ఇలాంటి పని ఏదైనా చేశావు అంటే ఇంటి నుంచి బయటికి గెంటేస్తాను, పో ఇక్కడి నుంచి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఇక అక్షయ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, వేద హాస్పిటల్ వెళ్దామా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, ఏం అవసరం లేదండి, కాస్త పెయిన్ బాంబ్ రాసుకుంటే సరిపోతుంది అని చెప్తూ ఉంటుంది. సరే పద రూమ్ లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుందు అని ప్రసాదరావు వేదవతిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక గిట్టు చిచి ఈ ఇంట్లో ఏం జరిగినా అందరూ నా బంగారం మీద పడతారు, నా శౌరికి ఏ సంబంధం లేదు, రా బంగారం వెళ్దాం అని నిహారికని శౌర్యని తీసుకుని కిట్టు లోపలికి వెళ్తూ ఉండగా, ఒక టైం లేదు పాడు లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఏదో గోల, ఈ కొంపలో ఉంటే మనశ్శాంతే ఉండదు, మీ అమ్మేమో కొంప దాటి బయటికి పోనివ్వదు, ఎన్నాళ్ళో మనకి ఈ టార్చర్, పదండి అని లావణ్య రాధాకృష్ణ కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక వసంత నువ్వు ఈ ఇంట్లో ఏం చూసినా చూడనట్టుండు, నీకు అనవసరంగా కంటి చూపు వచ్చింది, కర్మ పద అని పెద్దరాజును తీసుకుని వసంత్ కూడా వెళ్తూ ఉంటుంది. ఈ కవని ప్రతి విషయంలోనూ అక్షయ్ని బలి చేస్తున్నారు బావా అని అంటుంటే శిల్పంగా మారటానికి ఉలి దెబ్బలు తప్పు అంటారు. ఏదో ఒక రోజున అక్షయ్ మీద పడిన నిందలు పోయి జేజేలు అందుకుంటుంది అని శేఖర్ చెప్తూ ఉంటాడు. ఇక తర్వాత రాధాకృష్ణ, లావణ్య, కిట్టు, నిహారిక అందరూ కూడా లాయర్ కోసం ఎదురు చూస్తూ ఉండగా లాయర్ వస్తూ ఉంటాడు. ఇక లాయర్ని చూసిన నిహారిక అదిగో లాయర్ వస్తున్నాడు, అక్క మనం ఇంతకు ముందు అనుకున్నట్లుగా అందరం చాలా స్ట్రాంగ్ గా ఉండాలి అని చెప్తూ ఉండగా ఏది జరిగితే అది జరుగుతుంది, మేమైతే ఈసారి తగ్గేదే లేదు, ఏ సమస్యకైనా పరిష్కారం ఉండాలి అన్నట్టు ఈ రోజు మాత్రం మన సమస్యకు పరిష్కారం దొరకాల్సిందే అని రాధాకృష్ణ లావణ్య కూడా అంటూ ఉండగా అంతలో లాయర్ రావడంతో మీకోసమే ఎదురు చూస్తున్నాం అని నిహారిక అంటుంది. మీరు అడిగినట్టు డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకొచ్చాను అని లాయర్ చెప్తూ ఉండగా బంగారం ఇంకెందుకు ఆలస్యం, విషయాన్ని బ్లాస్ట్ చేసేద్దాం అని కిట్టు అంటుంటే అంతలో పెద్దరాజు వసంత వచ్చి ఏంటి మీటింగ్ పెట్టారు, లాయర్ని కూడా పిలిచారు అని పెద్దరాజు అడుగుతుండగా నీకు చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏముందన్నయ్యా, నువ్వా మా పార్టీలోకి రావు, వసంత వదిన కూడా రానివ్వు అని లావణ్య అంటుంది. అయినా ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయానికి పరాన్న జీవులకి ఏ సంబంధం లేదు అని రాధ అంటాడు. ఎంత మాట అన్నావు పెద్దోడా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా ఏం సంబంధం అని వసంత అడుగుతుండగా అక్క నువ్వు ఒక్క నిమిషం ఆగు, విషయం వివరంగా బయటపడుతుంది అని చెప్పేసి బంగారం ప్రధాన పాత్రధారుల్ని పిలిచేయమంటావా అని అడుగుతుండగా ఉమ్ పిలిచే అని నిహారిక అంటుంది. వెంటనే కిట్టు అమ్మా నానా తొందరగా బయటకు రండి అని పిలవటం. వేదవతి ప్రసాదరావుతో పాటు శ్రీకర్ అవని కూడా వచ్చి లాయర్ని చూసి షాక్ అయిపోతూ ఏమైంది, లాయర్ని ఎందుకు పిలిచారు, లాయర్ గారిని ఇంటికి పిలవాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటారు. లీగల్ గా వెళ్తేనే కొన్ని పనులు అవుతాయని గతంలో కూడా ఇలాంటి పనులు చేశారు కదా, ఎవరిని పిలిచినా ఎలాంటి ప్రయత్నాలు చేసినా అమ్మ మాటను దాటి అమ్మ గీసిన గీతను దాటి ఏమీ జరగవని అప్పుడే ప్రూవ్ అయింది కదా అని అవని శ్రీకర్ అడుగుతూ ఉండగా అప్పుడు వేరు, ఈ రోజు అయితే హద్దులను దాటి మేము ఒక అడుగు ముందుకు వేశాం అని రాధా లావణ్య అంటుంటే ముందు విషయం ఏంటో చెప్పండి అని వసంత అడుగుతూ ఉండగా మీ ఇష్టానికి అక్షయం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, అయినా మేము భరిస్తున్నాం, ఇప్పుడు కొత్తగా అవని కూతురు బ్రతికి ఉందని అంటున్నారు, ఆ పిల్ల ఎక్కడుందో తెలీదు, ఈ ఇంటి జాతకాన్ని మార్చే దేవత వస్తుందని మేమంతా ఎన్ని రోజులు ఎదురు చూడాలి, అవని కూతురు రాకపోతే మా పరిస్థితి ఏంటి, ముక్కు పుడక గొడవ తేలదు, ఆస్తి పంపకాలు తేలవు, మేము ముసలి వాళ్ళం అయిపోయే వరకు ముష్టి యుద్ధాలు చేస్తూ ఉండాలి అని నిహారిక కిట్టు అంటుంటే రాధాకృష్ణ కూడా ఈ మాట ఈ సందర్భంలో అంటే కోపం వస్తుందేమో కానీ పంపకాలు చేసే సమయానికి మీరు బ్రతుకుంటారో లేదో కూడా తెలియదు అని అనడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. పెద్దవాళ్ళు లేని ఇల్లు అన్నదమ్ముల మధ్య తోడుకోడల మధ్య పెద్ద పెద్ద గొడవలకి దారితీస్తుంది. ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. అన్నదమ్ములు రామలక్ష్మణులా కలిసి ఉండాలి, తోడుకోడళ్ళు అక్కాచెల్లెల్లా కలిసి ఉండాలని మీరు ప్రవచనాలు చెప్పకండి, ఉమ్మడి కుటుంబంలో ఉండాలి అని అంటూ మళ్ళీ మళ్ళీ నీతి బోధలు చేయకండి అని లావణ్య రాధాకృష్ణ అడుగుతూ ఉండగా విషయం అర్థమైంది కదా అత్తయ్య గారు, మీ పిల్లలు ఎప్పుడెప్పుడు ఈ ఇంటిని ముక్కలు చేసుకుని బయటకు పోదామా అని అనుకుంటున్నారు. రెక్కలొచ్చిన పక్షులు ఎక్కువ కాలం గూటిలో ఉండవు కదా, ఎంతకాలం అమ్మా ఈ జంజాటం, తొందరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, కలిసుండి మనస్పర్ధలు పెరిగే కన్నా విడిపోయి మనశ్శాంతిగా ఉండటం మేలు అని వసంత పెద్దరాజు కూడా చెప్తూ ఉండగా విడిపోయి మనశ్శాంతిగా ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు, కానీ విడిపోవడం ఒక శాపం అండి, కలిసి ఉండటం ఒక వరం అని అక్షయ్ చెప్తూ ఉండగా ఇది మా ఇంటికి సంబంధించిన సమస్య, నువ్వు అనవసరంగా మధ్యలో దొరకో అని శౌర్య అరుస్తూ ఉంటుంది. విడిపోతే ఒక రోజు రెండు రోజులు బాగుంటుంది, తర్వాత అనిపిస్తుంది నలుగురు కలిసి ఉంటే బాగుంటుంది అని అని అక్షయ్ చెప్తూ ఉండగా, ఏ నువ్వు ముయ్, నిన్ను అడిగావా మేము, ఎందుకు ప్రతి విషయంలోనూ తగుదునమ్మా అంటూ దూరిపోతావు అని శౌర్య అడుగుతూ ఉండగా, నేను బయట దాన్ని ఏదో ఒక రోజు బయటకు పోయేదాన్ని, నేను మీ కుటుంబం మంచిగా ఉండాలని కోరుకుంటూ చెప్తున్నాను శౌర్య అని అక్షయ అంటుంది. అర్థం కావమ్మా, మంచి మాటలు వీళ్ళకి అర్థం కావు, చెడైతే తొందరగా బుర్రకి ఎక్కుతుంది అని అవని అంటుంది. మా కుటుంబాన్ని ముక్కలు ముక్కలు చేయాలని ఎప్పటి నుంచో కంకణంగా కట్టుకున్నారు అని శేఖర్ అంటాడు. ఇప్పుడు మీరేం చెప్పినా ఎన్ని చెప్పినా ఆస్తి పంపకాల విషయం అయితే నేను అందుకు అంగీకరించేదే లేదు. మీరందరూ తలకిందులుగా తపస్సు చేసినా అది మేము నిర్ణయించిన రోజే జరుగుతుంది అని ప్రసాదరావు వేదవతి చెప్పడంతో ఇక అందరూ షాక్ అయిపోతూ, అయితే ముందు ముక్కు పుడక విషయం తేల్చండి, అవని కూతురు ఎప్పుడు దొరుకుతుందో, ఎంతకాలమని ఎదురు చూడాలి, ఒక గడువు పెట్టండి. వాళ్ళ కూతురు నెలకు రావచ్చు, ఆరు నెలలకు రావచ్చు, అసలు పూర్తిగా రాకుండా పోవచ్చు, అప్పటి వరకు మేము ఎదురు చూస్తూ ఉండలేం కదా, అందుకే ఒక గడువు పెట్టండి. గడువు లోపల అవని కూతురు వస్తే ఆ పాపకి ముక్కు పుడకని ఇచ్చేయండి, ఆస్తిలో వాటా ఇచ్చేయండి, అందుకు మాకు అభ్యంతరం లేదు. రాకపోతే మాత్రం ఆ ముక్కు పుడకని సవరికి ఇచ్చేయాలి, ఆస్తులు వాటాలు వేసేయాలి అని కిట్టు నిహారిక అడుగుతుండగా ఇక వేదవతి ప్రసాదరావు షాక్ అయిపోతూ, ఏంటి ఈ అర్థం పర్థం లేని కండిషన్లు అని వేదవతి అడుగుతుండగా నిహారిక కరెక్ట్ గానే మాట్లాడింది అత్తయ్య గారు. నిహారిక చెప్పినట్టు చేయకపోతే మేము ఈ ఇంట్లో ఉండము. నిహారిక కండిషన్స్ కి మీరు ఒప్పుకోపోతే మేము ఈ క్షణమే ఇంటి నుంచి బయటకు పోవాల్సి వస్తుంది. ఈ విషయం మీద ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. గడువుకి సిద్ధమావని మీకోసం మేము ఎంతకాలం బానిసలుగా బ్రతకాలి? తొందరగా మీ నిర్ణయం ఏంటో చెప్పండి. నువ్వు ఏదైనా సాధించగలను అని అంటూ ఉంటావు కదా, మీ కూతుర్ని తొందరగా సాధిస్తాను అని ముందుకు రా అని లావణ్య, రాధాకృష్ణ, నిహారిక, కిట్టు నలుగురు కలిసి అడుగుతూ ఉండగా, నా కూతురు కోసం నేను ఎన్ని సంవత్సరాలైనా తల్లిగా ఎదురు చూస్తాను, అలా అని మిమ్మల్ని ఎదురు చూడమని నేను అనను. అందుకే మీ అందరి కోసం నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. మీరన్నట్టే నాకు తొంభై రోజుల సమయాన్ని ఇవ్వండి. ఆ సమయంలోగా నాకు నా కూతురు దొరకపోతే ఆస్తులు అంతస్తులు ముక్కు పుడక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. నా నిర్ణయం మీకు సంతోషాన్ని కలిగించిందని అనుకుంటున్నాను అని అవని చెప్తూ ఉండగా వేదవతి, శ్రీకర్, ప్రసాదరావు షాక్ అవుతూ ఉంటారు. నిహారిక వాళ్ళు మాత్రం సంతోషపడుతూ, నీ నోటి మాట కాదు, రాతపూర్వకంగా కావాలి. లాయర్ గారితో ఈ విషయం మీద డాక్యుమెంట్ ని కూడా రెడీ చేయించాం, దాని మీద నువ్వు శ్రీకర్ సంతకాలు కూడా పెట్టాలి అని కిట్టు అడుగుతూ ఉండగా, అంటే అంతా ప్రిపేర్ గానే ఉన్నారన్నమాట అని శ్రీకర్ అంటాడు. వీళ్ళ ఆలోచనలు ఎప్పుడు ఇలాగే ఉంటాయి కదా, సరే సంతకం చేయడానికి మేము సిద్ధం అని అవని చెప్తూ ఉండగా, వద్దావని తొందరపడొద్దు అని శేఖర్ చెప్తున్నా కూడా, నా కూతురు గడువు లోపల దొరుకుతుందని నాకు నమ్మకం ఉంది బావా, నీకు నమ్మకం ఉంటే సంతకం చేయి అని అవని అంటుంది. ఇక నిహారిక లాయర్ గారు సంతకాలు పెట్టి చేయండి అని చెప్పడంతో లాయర్, నేను మ్యాటర్ అంతా టైప్ చేస్తాను, మిగిలినంతా నేను ప్రిపేర్ చేయించాను, ఇక్కడ సంతకాలు పెట్టండి అని చెప్పడంతో అవని సంతకాలు చేస్తూ ఉండగా అక్షయ షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది. నిహారిక వాళ్ళు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక లాయర్ గారు ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్లి నిహారిక వాళ్ళ చేతికి ఇవ్వగానే అందరూ ఆ డాక్యుమెంట్స్ ని చాలా సంతోషంగా చూసుకుంటూ ఉండగా నాకు సంపద అవసరం లేదు, నా కూతురు చాలు, మీరు కోరుకున్నట్టే జరిగింది కదా, ఆనందంతో సంబరాలు చేసుకోండి అని చెప్పేసి శ్రీకర్ని తీసుకుని అవని లోపలికి వెళ్తూ ఉండగా మన కళ్ళ ముందే ఇలా జరుగుతుంటే ప్రేక్షకులమై చూస్తూ ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. నాలాంటి జాతకం గల మనవరాలు మన ఇంటికి ఎప్పుడు వస్తుందో అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత లావణ్య, రాధాకృష్ణ, నిహారిక, కిట్టు అందరూ ఆ డాక్యుమెంట్స్ ని చూస్తూ చాలా సంతోషపడి మొత్తానికి మనం అనుకున్నది సాధించాం, నీ ఐడియా సూపర్ నిహారిక అని లావణ్య మెచ్చుకుంటూ ఉండగా thanks అక్క అని నిహారిక అంటుంది. ఇదిగో చూడటానికి పద్ధతికి పట్టు వస్త్రాలు కట్టినట్టు ఉంటావు కానీ అబ్బో నీ బ్రెయిన్ మామూలుది కాదు, వెరీ షార్ప్ అని రాధాకృష్ణ కూడా మెచ్చుకుంటూ ఉండగా thanks బావగారు అని నిహారిక అంటుంది. ఇప్పుడు ఈ పేపర్లు మన పాలిట పవర్ఫుల్ వెపన్ లాంటివి అని కిట్టు అంటుంటే అవును కృష్ణ, రాముడి చేతిలో బాణం లాంటిది, కాలకేయుడి చేతి ఖడ్గం లాంటిది, గడువు దాటిన తర్వాత అవని అడ్డగోలు వేషాలు వేసిందంటే దీంతో అంతమైపోతుంది అని లావణ్య అంటుంది. నా కండిషన్ కి ఒప్పుకుంటుందా లేదా అని ముందు కొంచెం టెన్షన్ పడ్డాను, అత్తయ్య నా మీద అరుస్తుందేమోనని చాలా భయపడ్డాను, అందరూ ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు అని నిహారిక అంటుంది. అత్తయ్య మావయ్యకి వయసు పైబడుతుంది కదా, అరిచే అంత ఎనర్జీ ఇంకెక్కడి నుంచి వస్తుంది, అందుకే సినిమా చూస్తున్నట్టు అలా ఉండిపోయారు అని లావణ్య అంటూ ఉంటుంది.